పక్కకు పక్కకు విరిగిపోతాయా? చూడండి, కొంచెం దూరం, కొంచెం దూరం. ఇప్పుడు నాకు చూపి. సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్, ఇట్లా ఒకసారి చేసుకోండి, ట్రై చేయండి.
నువ్వు రేగవండ్లకే బాగా వంచుతున్నావు.
ఏమైంది? చేపలు రాకినట్టు రాకుతున్నావు అంటే ఎందుకు రాకుతున్నావు?
అక్కడ పొయ్యి చూసుకోబాను.
లేదక్క, చాలా స్వాతి అదే నూనె.
అదే మస్తు.
ఓయమ్మా,
అని ఏంది అది? పేగులు తీసి నాకు తీసేస్తున్నావు.
చాకుతున్నది.
చాక్లెట్ అది తీస్తాను.
హాయ్, హలో, నమస్తే, welcome to my channel Smily Banu Vlogs. Friends, ఈరోజు నేను ఎంతో క్రిస్పీగా ఉండే గోధుమ పిండి స్నాక్స్ అయితే చేస్తున్నానండి. గోధుమ పిండి మసాలా చిప్స్ అనమాట. ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి. ఫస్ట్ మనం గోధుమ పిండిని జల్లించుకొని పక్కన పెట్టుకొని దాంట్లో ఉప్పు కారం వేసుకోవాలండి. తగినంత ఉప్పు కారం వేసుకొని కొంచెం నువ్వులు, కొంచెము వామ వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. దీనికి వేడి నీళ్ళు అవసరం లేదు, వేడి నూనె కూడా అవసరం లేదండి. మీరు ఉంటే బటర్ యాడ్ చేసుకోండి, లేకపోతే అది కూడా అవసరం లేదనమాట. ఇవేవీ లేకుండా చాలా సింపుల్గా చాలా ఈజీగా టేస్టీ అండ్ క్రిస్పీ గోధుమ పిండి మసాలా ఏమంటారు చిప్స్ అనేవి రెడీ అనమాట. ఒక్కసారి అయితే ఇట్లా ట్రై చేయండి. ఈ విధంగా ఉప్పు కారము తర్వాత నువ్వులు తర్వాత వామ అన్నీ కూడా కలిసేటట్టు అయితే వాటర్ అయితే వేసుకుంటూ మనం చపాతీ పిండిలాగా అయితే పిసుక్కోవాలండి. సేమ్ మనం చపాతీ చేసేటప్పుడు ఎలాగైతే పిండి మెత్తగా పిసుకుంటామో ఆ విధంగా పిసుక్కోవాలి. మరి రొచ్చు రొచ్చు అయిందంటే కూడా మనకు చపాతీ అయితే రాదు కదండి. అది కాబట్టి మనం చపాతీ పిండిలాగా కలుపుకుంటే సరిపోతుంది అనమాట. దీంట్లో మీరు కావాలంటే కొంచెం బియ్యం పిండి అయితే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఏమీ కూడా యాడ్ చేయలేదండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. నేనైతే అసలు నమ్మలేదనమాట, ఇంత మంచిగా వస్తాయా అని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే. చాలా బాగా వచ్చినాయి. ఇప్పుడు చూడండి, దీన్ని మనము సేమ్ చపాతీ ముద్దలు చేసుకుంటాం కదా, సేమ్ అదే విధంగా అయితే చేసుకోవాలండి. పిండిని చిన్న చిన్న ముద్దలాగా చేసుకొని ఇంకా మనమైతే చపాతీ పిండి అయితే చపాతీలు అయితే చేసుకోవాలన్నమాట. అయితే ఇక్కడ మాకు 8 చపాతీలు వచ్చినాయండి. ఇంకా ఆ 8 చపాతీలు తొందరగా చేసుకొని ఫస్ట్ రాగిన తర్వాత కట్ చేసుకోవాలన్నమాట. ఎంత వీలైతే అంత పల్చగా అయితే మనం చపాతీని అయితే రాకాలన్నమాట. చూడండి, మాకైతే ఇంత చిన్న కొంచెం ముద్దనే ఇంత పెద్ద పెద్ద చపాతీలు వచ్చినాయి. మనం ఎంత రుద్దుతుంటే అంత సాగుతున్నాయి అన్నమాట. మంచిగా పిండి నానింది కాబట్టి చపాతీ కూడా అంత మంచిగా వస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా మనం ఒక్కసారైనా చేసుకోవచ్చు, లేదంటే ఒక రెండు రెండు చేసుకొనైనా సరే కట్ చేసుకొని మనం ఫ్రై అయితే చేసుకోవచ్చు. జస్ట్ మనం అప్పటికి మనం చపాతీ చేసేటప్పటికి మనం ఇక్కడ వేడి నూనె అయితే వేడి చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే నూనె మంచిగా వేడి వేడి అయిన తర్వాత సిమ్లో పెట్టుకొని అప్పుడు మనము ఇవి చపాతీ చేసుకున్న తర్వాత కట్ చేసుకుంటాం కదండి, వాటిని మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో అయితే మనము ఈ పిండిని అయితే కట్ చేసుకోవచ్చు. అదే చపాతీ చేసినటువంటి వాటిని మనం కట్ చేసుకొని పెట్టుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ టైం కాదులేండి, సెకండ్ టైము. చాలా టేస్టీగా ఉంది. మీకు కూడా చూపిస్తే మీరు ఎప్పుడైనా చేసుకుంటారని చెప్పేసి నేనైతే చేస్తున్నాను. అయితే అప్పుడే ఇంకా మా సూనక్క వచ్చేసిందనమాట. సూనక్క వాళ్ళు దావత్కి పోతున్నారు, అందుకోసం అని చెప్పేసి అక్క శారీ కట్టుకుంది. అయితే ఎప్పుడు అక్కని మీరు నైటీలో చూసుంటారు కాబట్టి శారీలో చూపిద్దాం అక్కకు అని చెప్పేసి నేను వీడియో తీస్తుంటే అక్క ఉండి కొంచెం ఆగా అని చెప్పేసి వెనక్కైతే వెళ్తుంది. ఇక్కడైతే నేను చపాతీ ఎట్లా చేస్తున్నా అని చెప్పేసి నవ్వుతున్నారనమాట. నీకు చపాతీ కూడా చేయడం రాదని చెప్పేసి స్వాతి సుగుణక్క ఇద్దరు అయితే నవ్వుతున్నారు. నాకెందుకు రాదండి చపాతీ చెప్పండి, నాకు చాలా బాగా వస్తుంది. నాకు రాందే నేను చేసి పెడతానని చెప్పండి మా ఇంట్లో. ఇంకా నేనైతే చపాతీ అయితే రాకుతూనే ఉన్నాను. అదేంటంటే యుద్ధం చేసినట్టు అయిపోయిందనమాట. చాలా పల్చగా రావాలి కదండి, అందుకోసం అని చెప్పేసి ఈ విధంగా చపాతీ చేస్తూనే ఉన్నాం అనమాట. నేను 2 చేశాను, స్వాతి ఒక 2 చేసింది అనమాట. ఇంకా చూడండి అంత పెద్దగా చేసిన అని చెప్పి చూపిస్తున్నాను నేను. ఇప్పుడు దీన్ని కట్ చేసేది ఉందనమాట. అయితే చెప్పాను కదండి సుగుణక్క శారీ కట్టుకుందని, అక్క దావత్కు పోతుంది అంటే అక్కనే చెప్పకముందే అక్క హాయ్ చెప్పింది అనమాట. అక్క నీ చీర బాగుంది ఉండే చూపిస్తా అందరికీ అని అంటే సరే అని చెప్పేసి అక్క కొంచెం వెనక్కి వెళ్ళి మంచిగా చూసారా దావత్కు పోతుంది కాబట్టి మల్లెపూలు కనకాంబరాలు 2 పెట్టింది మా అక్క. ఇక్కడ చూడండి మంచిగా చీర కట్టుకుని ఎంత నిండుగా ఉందో, అమ్మ నిండు ముత్తైదులా ఉంటుందమ్మ మా అక్క అయితే మాత్రం. అయితే ఇంకా అక్క అయితే మంచిగా శారీ కట్టుకుని ఉందండి. అన్న అక్క వాళ్ళ హస్బెండ్ బయట అయితే వెయిట్ చేస్తుండే. ఇంకా నేనైతే ఇక్కడ కట్ చేస్తున్నా చూడండి, చపాతీ చేసినవన్నీ తీసి మళ్ళీ మెల్లగా కట్ చేసుకొని చాకుతో ఇలా అంటే అవన్నీ కూడా ముక్కలు ముక్కలు వస్తాయి. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో మంచిగా తీసి కట్ చేసుకోవచ్చు అనమాట. కానీ మనకు కొంచెం తీసేటప్పుడు జాగ్రత్త అండి, అవి ఒక్కొక్కసారి విడిపోతుంటాయి. అయితే మనం ఏమనుకుంటామంటే ఇవి రావేమో అనుకుంటాం, కానీ నూనెలో వేయంగానే అవంతకవే విడిపోతాయి, ఏం టెన్షనే లేదనమాట. మొత్తానికైతే మేము ఈ విధంగా చపాతీలు మొత్తం కూడా రాకి మొత్తం కట్ చేసినాం. అయితే ఒక్కొక్క రెండు రెండు ఒక్కొక్కసారి రెండు రెండు ఒకసారి అయితే కట్ చేసినాము. ఇక్కడ చూడండి మొత్తం కూడా చేసేసినాను అన్నీ కూడా. ఇది ఫస్ట్ ఒకటి చేశాను కదా, ఇంకోటి కూడా కట్ చేస్తున్నాం అనమాట. ఎందుకంటే మళ్ళీ టైం లేదు, పిల్లలు వచ్చే టైం దగ్గర అంటే ఇంకా టైం అవుతుంది పిల్లలు వచ్చే స్కూల్ టైం నుంచి అని ఇంకా రెండు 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 కట్ చేసుకుని అయితే ఫ్రై చేసుకుంటున్నాం. ఎంత బాగా వచ్చినాయి అంటే ఫ్రెండ్స్, ఒక్కసారి ఖచ్చితంగా మీరు ట్రై చేయాల్సిందే. ఈరోజు వ్లాగ్ అయితే మాత్రం ఇదే అనమాట, మీకు కూడా చూపిద్దామని చెప్పేసి. అయితే అదే రోజు మాకేమైందంటే రేగిపండు తీసుకొచ్చి ఇచ్చారని మా తమ్ముడు. ఆ రేగి పండును కూడా మేము అందరం కూడా షేర్ చేసుకున్నాము. ఇక్కడ స్వాతినే కట్ చేస్తుంది, నేను కట్ చేస్తా ఈ అక్క అని చెప్పి స్వాతి కట్ చేస్తుంది. ఇక్కడ పక్కన ఉన్నాయేమో నేను కట్ చేసిన, ఇదేమో స్వాతి కట్ చేస్తుంది. ఇవన్నీ తీసి ఇప్పుడు మేము కొంచెం కొంచెంగా ఫ్రై చేసుకుందామని చెప్పేసి నేనైతే తీసి వేసేసానండి. చూడండి మనము ఫస్ట్ కట్ చేసినప్పుడేమో అతుక్కుపోతాయేమనుకున్నాం, కానీ ఏ మాత్రం అతుక్కోవన్నమాట. అవి చాలా నీట్గా విడివిడిగా విడిపోతున్నాయి. అవి నూనెలో వేయంగానే విడిపోతున్నాయి అన్నమాట. అంత మంచిగా సూపర్గా మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఫస్ట్ నూనె అయితే వేడి చేసుకోవాలండి. మంచిగా హై ఫ్లేమ్లోనే పెట్టి నూనె వేడైన తర్వాత మనం ఇవి చిప్స్ వేస్తున్నాం అనుకున్నప్పుడు సిమ్లో పెట్టేసుకొని మనం చిప్స్ వేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. లేదంటే మాడిపోతాయి, ఇంకా అవి మనం తినడానికి కూడా పనికిరావు, అట్లా అయిపోతుంది. కాబట్టి సిమ్లో పెట్టుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక తీసేసుకోవాలి. ఇప్పుడు తీసేస్తున్నప్పుడు మనకు కొంచెం వైట్ లాగా కనిపిస్తాయి, కానీ అవి కొంచెం చల్లగైన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారిపోతాయి అనమాట. అంత టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఒక్కసారి అయితే మీరు ట్రై చేయండి, అసలు మస్ట్ ట్రై అని నేను చెప్తా. ఇది నేనే చేశాను కాబట్టి ఇంకా నేనే కట్ చేస్తున్నా. అవి రెండు స్వాతి చేసింది కాబట్టి స్వాతి కట్ చేసింది. అక్క తొందర తొందరగా కట్ చెయ్యే, ఒక రోజు అయిపోయేటట్టుంది నువ్వు కట్ చేసేసరికి అని స్వాతి కామెడీ చేస్తుండే పక్క నుంచి. నేను కట్ చేస్తేనే స్వాతి నువ్వేం టెన్షన్ పడకని చెప్పేసి, మళ్ళీ నాకేంటంటే ఏ పని చేసినా కానీ నీట్గా తర్వాత స్లోగా చేసే అలవాటు అండి. అందుకోసం అని చెప్పేసి మనదంతా నిదానమే ప్రధానంగా ఉంటుంది. ఏమంటారు, ఊరికూరికి పాలు తాగే కంటే నిలబడి నీళ్ళు తాగేది బెటర్ అని నా ఉద్దేశం, నా అభిప్రాయం. This is totally my personal opinion అనమాట. ఎవరు నన్ను ఫోర్స్ చేసి చెప్పించింది కదండి. మొత్తానికైతే నేను చేసినటువంటి చపాతీలు అవన్నీ కూడా నేనే చకలాకితోని తీసేస్తున్నాను అనమాట. ఇప్పుడు అవన్నీ తీసి నేను మళ్ళీ ఫ్రై చేసేస్తానండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఒక్కసారి అయితే మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. వీళ్ళు ఎంతమంది పుష్ప 2 సినిమా చూసారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే చూసానండి పుష్ప 2 సినిమా, చాలా చాలా బాగుంది. ఒక్కసారి అయితే చూడొచ్చు, మీకు వీలైతే వెళ్ళి చూసిరండి. ఓకేనా ఫ్రెండ్స్? టికెట్ రేట్ ఎక్కువ ఉందంటే టికెట్ రేట్ తక్కువ అయినాక చూడండి, కానీ ఖచ్చితంగా అయితే చూడండి. దాంట్లో జాతర సీన్ ఉంటుందండి. ఆ జాతర సీన్ చూస్తే మాత్రం మనకు ఒళ్ళంతా గూస్ బంప్స్ వచ్చేస్తాయి అనమాట. అంత బాగా చేసిన అల్లు అర్జున్ గారు సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. జాతర సీన్ ఒకటి, లాస్ట్ ఫైట్ సీన్ ఒకటి మాత్రం అద్దరిపోయింది. ఇక్కడేమో నేను చిప్స్ వేసి అయితే ఫ్రై చేస్తున్నాను. చూడండి ఒకసారి. నేను రెండు కట్ చేశాను అనమాట. రెండు చపాతీలు కట్ చేసి నేనైతే ఫ్రై చేస్తున్నా. ఏది చేసినా మనం నిదానమే ప్రధానం లేండి. స్వాతి నవ్విస్తూ ఉందనమాట. నవ్విస్తుంటే సర్లేవే నాకు ఇట్లే వస్తుంది ఇట్లే చేస్తాను నేను చెప్తున్నానండి. ఇంకా సుగుణక్క అప్పటికే వెళ్ళిపోయింది అనమాట. మా అన్న వచ్చేసరికి, సుగుణక్క వాళ్ళ హస్బెండ్ వచ్చేసరికి వెళ్ళిపోయింది అక్క, దావత్కి వెళ్ళిపోయింది. ఇంకా మేమైతే చిప్స్ అన్నీ కూడా తీసేసి పక్కన చిల్లుల అది ఉంటుంది కదండి బొగాని, దాంట్లో వేసేసినాం అనమాట. ఏమైనా ఆయిల్ ఉంటే కిందకి వచ్చేస్తుందని మొత్తానికైతే మొత్తం చేసి పెట్టేశాను. మస్తు ఇంకొకటి ఉంది, అది తర్వాత చేద్దాంలే అని చెప్పేసి నేనైతే చేశాను. టేస్ట్ చూడమంటే ఇంక నేనైతే టేస్ట్ చూస్తున్నాను. చూడండి ఎంత పట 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 సౌండ్ వస్తుంది అనమాట. అంత మంచిగా క్రిస్పీగా ఉన్నాయి గోధుమ పిండి మసాలా చిప్స్ అనమాట. ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మనం ఎప్పుడైనా ప్రయాణాలు చేసినప్పుడు ఎప్పుడైనా పోయినా ఇట్లాంటివి చేసుకొని పోతే చాలా రోజులు చాలా ఎంజాయ్ చేస్తూ ఉండొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఒక మంచి బ్లాగ్ మీ ముందు. Thank you so much for watching. Bye bye.